Fifteenth October nineteen seventy six, Friday. Got up at seven thirty A M, took bath, finished meditation and prepared brown rice, potato curry and curd rice. ఆ రోజు ఉదయం యథాప్రకారం అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఆ రోజు ఉదయం మామూలుగా అంతకుముందు ఎక్కువ ఉప్మా చేస్తూ ఉండేవారు మాస్టర్ గారు. ఆ రోజు బ్రౌన్ రైస్ అంటే అక్కడ బియ్యం వాడతారు తెప్పించి, అది ఎక్కువ బ్రౌన్ రైస్ వాడతారు. అదీను తర్వాత బంగాళదుంప కూర, తర్వాత కర్డ్ రైస్ అన్నారు, పెరుగు అన్నం. Claude left the house at seven A M. ఆ కుర్రవాడు అతను ఎవరింటి ఎవరైతే తన ఫ్లాట్ మాస్టర్ ఉండడానికి ఇచ్చాడో అతను క్లాడ్, అతను ఏడు గంటలకే బయలుదేరి వెళ్ళాడు బయటికి. Michael Lantin and Varma went out on business and returned at ten A M. యథాప్రకారం మిషేల్ లాంటిన్ వర్మ గారు బిజినెస్ పని మీద బయటికి వెళ్ళారు. వాళ్ళు పది గంటలకి మళ్ళీ తిరిగి వచ్చారు. I was alone in the flat. Master గారు ఒక్కరే ఉన్నారు ఇక్కడ. I ate my meals and spent reading The Kingdom of Gods by Geoffrey Hudson. ఆయన కూర్చుని ఆ గ్రంథం చదివారనమాట. హడ్సన్, జెఫరీ హడ్సన్ అనేటువంటి ఆయన రాసినటువంటిది కింగ్డమ్ ఆఫ్ గాడ్స్, భగవంతుడి సామ్రాజ్యం అనేటువంటి పుస్తకాన్ని చదువుతూ కూర్చున్నారు. Varma and Michael who went out returned in the evening. I prepared chapati and potato curry. ఆ రోజంతా మాస్టర్ గారు గ్రంథపఠనం చేస్తూ గడిపారు. సాయంత్రం అయిన తర్వాత వర్మ, మిషెల్ లాంటిని మళ్ళీ తిరిగి వచ్చారు. అండ్ మాస్టర్ గారు చపాతీను బంగాళదుంప కూర తయారు చేశారు మళ్ళీ.
అంటే ఆయన చూడండి, అక్కడ మొత్తం ప్రోగ్రామ్ అంతా సెంటర్ ఆయనే. తర్వాత పరమ గురువుల యొక్క ప్రణాళిక అనేటువంటిది దాని వ్యాప్తికి ఆయన వాహికగా వెళ్ళారు. రోజు కొన్ని వందల మంది ఇక్కడ వాళ్ళందరికీ ఆ విజ్ఞానం అనేటువంటి అందజేయడం, అలాగే వాళ్ళకి అవసరమైనటువంటి వాళ్ళకి ఆరోగ్య ప్రదానం, హోమియోపతి వైద్యం ఇవన్నీ చేస్తూ వంట చేయడం కూడా తానే చేసి, అది తనకు తాను వండుకోవడమే కాకుండా వంట చేసి అందరికీ పెట్టి తాను తిని, అంటే ఏ పనైనా సరే అందరి కోసం చేసేటువంటి పని అది అదే ఆయన యొక్క లక్షణం, జీవలక్షణం.
అంటే ఒకటి చిన్న పని పెద్ద పని అనేది లేకుండా ఏ పనైనా భగవద్ ఆరాధనగా,
భగవద్ ఆరాధనగా చుట్టూ ఉన్నటువంటి వారిలో భగవంతుణ్ణి దర్శించి వాళ్ళందరికీ వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత తాను తీసుకోవడం అనేటువంటిది అది పద్ధతి ఆయనకి, ఆయన జీవలక్షణం అన్నమాట. అది
ఇంకోటి ఆయన ప్రజెన్స్ని ఆ రకంగా కూడా ఆహార రూపంలోనూ ఫిజికల్ ప్రజెన్స్ రూపాన్ని
ఆహార రూపంలో కూడా. తర్వాత ఆ వంటకం చేసి వాళ్ళకు కూడా పెట్టడం అనేటువంటి దాంట్లో వాళ్ళకు కూడా ఆరోగ్యాన్ని కూడా కలిగించేటువంటిది. ఆయన వంట చేసి పెడితే ఆ తిన్నటువంటి వాళ్ళకి మరి
అన్ని రకాల ఆరోగ్యాలు కూడా
ఆరోగ్యం, బలం ఇవన్నీ రావడం అంటే ఆశ్చర్యం లేదు. అన్ని విశేషాలు ఉన్నాయి. అంటే ఆయన ఆ ప్రాక్పశ్చిమ యాత్ర అనేటువంటి దాంట్లో ఆ అవతల పశ్చిమ దేశాల వాళ్ళకి కేవలం ఇక్కడ ఉన్నటువంటి శాస్త్రాలు, విజ్ఞానం ఇది ఒకటే కాదు, జీవన విధానం అని ఇస్తూ పైగా తన ప్రెజెన్స్ అనేటువంటిది అది ముఖ్యం, ప్రేమను పంచిపెట్టడం.
మీరు అది వరకు చెప్పారు, మాస్టర్ గారు చెప్పారని, రమణ మహర్షి వారు ఇలాంటి వారందరూ కూడా వాళ్ళు వండి పెట్టడం ద్వారా అది తిని వెళ్ళినటువంటి వాళ్ళు ప్రత్యేకమైన ఉపదేశాలు ఏం పొందకపోయినా తినని వాళ్ళ కాలానుగుణంగా పరిణామక్రమంలో ఎంతో ముందుకు వాళ్ళు వికాసం చెందారని. అట్లాగే ఆయన కూడా సామూహికంగా ఒకేసారి అక్షరాభ్యాసాలు చేసినట్లు ఆధ్యాత్మికంగా ఆ ప్రసాదం ఇవ్వడం, వండి పెట్టడం ద్వారా
రమణ మహర్షి వారు, రామకృష్ణ పరమహంస గారు, షిర్డీ సాయిబాబా గారు వీళ్ళందరూ కూడా ప్రసాదం తయారు చేసి అందరికీ పెట్టడం తరచూ చేయడం అని చేసేవారు. Claude came at six thirty P M. We ate and got ready for the lecture. ఆ రోజు సాయంత్రం ఉపన్యాసం ఉంది, అందుకని ఆ ఆరున్నరకి క్లాడ్ వచ్చేసిన తర్వాత వీళ్ళ ముగ్గురు కూడా అది ఆహారం తీసుకుని అప్పుడు బయలుదేరారు. It was Theosophical Hall downstairs, eight thirty P M. I went there by eight twenty five hours. ఎనిమిదిన్నర నుంచి ఉపన్యాసం మొదలు. The hall was full of audience. యథాప్రకారం మొత్తం అంతా నిండిపోయింది. Many of previous days audience attended. ఇంత ముందు వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలామంది వచ్చారు, మళ్ళీ కొత్త వాళ్ళు కూడా వచ్చారు. The hall was magnificent. చాలా పెద్ద హాల్ అది, చాలా మంచి బాగా ఏర్పాటైంది. On one side there was the painted portrait of H B Blavatsky. On the other side there was the painting of Buddha on a glass wall. ఒక ఒక అద్దాల గోడ, అంటే గోడలు కూడా అద్దాలు గట్ తిగ్గా ఉన్నటువంటి అద్దాలు వేసినవి. దాని మీద బుద్ధుడు పెయింటింగు, ఒక పక్కనేమో బ్లావట్స్కీ మాత painting. The president introduced me to the audience. ఆ థియోసాఫికల్ లాడ్జ్ ప్రెసిడెంట్ మాస్టర్ గారు అందరికీ పరిచయం చేశారు. Started the lecture about the Aquarian age. Aquarian age అనేటువంటిది దానికి ప్రాశస్త్యం ఉంది. ముఖ్యంగా మాస్టర్ జ్వాల్కూల్ గారు ఈ ఎక్వేరియన్ ఏజ్ అనేటువంటి దాని లక్షణాన్ని బాగా వివరించేప్పుడు ఎలాంటి మార్పులు వస్తాయి మానవ జాతిలో అనేటువంటిది చాలా చోట్ల ఆయన ఇచ్చారు. దాని గురించి పరమ గురువులు అందరూ కూడా ఎలా పనిచేస్తున్నారు అనేటువంటిది. అందుకని ఆ రోజు ఎక్వేరియన్ ఏజ్ గురించి మాస్టర్ గారి యొక్క ప్రసంగం, అంటే కుంభయుగం అనమాట. ఎక్వేరియస్ అనేటువంటిది కుంభరాశి. అందుకని మాస్టర్ సివి గారు కూడా ఎక్వేరియన్ మాస్టర్ అంటారు ఆయన్ని. ఆయన ప్రత్యేకంగా ఈ కుంభరాశి యొక్క ఈ కార్యక్రమాన్ని దాని గురించే అవతరించారని చెప్పి. It went from eight thirty P M to ten thirty P M. ఎనిమిదిన్నర నుంచి పదిన్నర దాకా రెండు గంటల సేపు ప్రసంగం జరిగింది. And questions and answers up to eleven P M. పదకొండు గంటల దాకా ప్రశ్నోత్తరాలు. There was meditation for ten minutes. ఎంత అయిన తర్వాత పది నిమిషాలు మళ్ళీ ధ్యానం. Katie came with her husband. Katie అనేటువంటి ఆవిడ భర్తతో సహా వచ్చింది. They are of jolly type and open hearted. ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళు చ చాలా ఎప్పుడూ ఆనందంగా ఉంటారు.
తర్వాత ఓపెన్ హార్టెడ్, అంటే కల్మషం లేకుండా విధంగా ఉంటారు వాళ్ళు. They wanted me to bless them after the audience dispersed. అందరూ సభకు వచ్చినటువంటి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ దంపతులు మాస్టర్ గారి దగ్గరికి వచ్చి తమను ఆశీర్వదించమని కోరారు. I blessed them. Katie wanted to have a mantram from me. ఆవిడ మంత్రం కావాలి, మీరు మంత్రోపదేశం చేయాలని అడిగింది మాస్టర్ గారిని. I gave her the eight syllable mantram of Narayana. అష్టాక్షరి మంత్రాన్ని మాస్టర్ గారు ఆవిడకి ఉపదేశించారు. They were interested in business and were talking to Varma for a long time. వాళ్ళు వ్యాపారం చేస్తుంటారు, అందుకని వర్మ గారితో చాలాసేపు మాట్లాడారు వ్యాపారం గురించి. The husband also knew English well and he talked to me about the works of Vivekananda and Paramahamsa Yogananda. ఆవిడ భర్త బాగా ఇంగ్లీష్ మాట్లాడగలడు, ఆయన బాగా చదువుకున్నవాడు. అందుకని ఆయన మాస్టర్ గారితో వివేకానంద వాళ్ళను, తర్వాత పరమహంస యోగానంద గారి యొక్క ఆ రాసిన గ్రంథాలు, ఆ సాహిత్యం వాటి గురించి మాట్లాడుకున్నారు, మాట్లాడారు, ప్రసంగించారు. అంటే సంవాదం జరిగింది. Another old lady came to me and said, I want to start an international spiritual ashram. Please bless me and my attempt. ఇంకో ముసలావిడ ఆవిడ వచ్చింది. ఆవిడ వచ్చి మాస్టర్ గారి దగ్గరికి, నేను ఒక అంతర్జాతీయమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆశ్రమం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాను, మీరు నా కృషికి నా కృషిని ఫలించాలని చెప్పి నన్ను ఆశీర్వదించండి అని అడిగింది. I blessed her and promised any help that could be done. ఆవిడ ఆశీర్వదించి నీకు ఏమైనా సహాయం కావాలంటే చెప్ చెప్పు తప్పకుండా అని అడిగారు. We took leave of the president and society of the Theosophical and the secretary of the Theosophical Society and came to our flat. వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వచ్చారు. We then started to see Paris in Kurt's car. We returned at two A M and slept. ఆవిడ ప్యారిస్ అంతా కూడా నగరాన్ని చూడడానికి ఆ రాత్రి ఆయన కారులో వెళ్ళి తిరిగి వచ్చి మళ్ళీ రెండు గంటలకి తిరిగి వచ్చారు. అప్పుడు పడుకున్నారనమాట. అంటే ప్యారిస్ ఫ్రాన్స్కిను భారతదేశానికి ఆధ్యాత్మికమైనటువంటి ప్రత్యేక సంబంధం ఉందని మాస్టర్ గారు చాలాసార్లు చెప్పారు. ఈ ప్రాక్పాశ్వ సమన్వయం అనేటువంటి దాంట్లో ప్యారిస్ ఫ్రాన్స్కి భారతదేశానికి ప్రత్యేకమైనటువంటి కనెక్షన్ ఉంది.
ఆ ప్యారిస్ నగరం అనేటువంటి దాంట్లో మామూలుగా అందరూ ప్యారిస్ ఒక దృష్టితో వెళ్తారు. అది చాలా బ్రహ్మాండమైనటువంటి నగరం, అక్కడంతా నాగరికత అంతా ప్యారిస్ ఫ్యాషన్స్ నాగరికత ఇవన్నీ. కానీ అది కాకుండా వెనకాల ఆధ్యాత్మికమైనటువంటిది దీంట్లో చాలా పెద్ద విశేషాలు ఉన్నాయి. అందుకని మాస్టర్ గారు మరి ప్యారిస్ నగరం అంతా రాత్రి చూడడానికి వెళ్ళారంటే మామూలు మన మనం వెళ్ళినట్టుగాను అక్కడ రాత్రిపూట లైట్లు అవన్నీ ఎలా ఉంటాయి అవి ఆ నగరం, అందుకు ఆ చూడటం కోసం ఎందుకు వెళ్తారు రెస్ట్ తీసుకోకుండా. కానీ ఆ నగరాల్లో ఉన్నటువంటి ఆరాలో ఇవన్నీ చూస్తే ఈ ఆధ్యాత్మికమైనటువంటి సంబంధించినటువంటి అవన్నీ ఆయన దృష్టి కోసం వెళ్ళారన్నమాట.